అందరికీ నమస్తే. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆటోలల్లో కొత్త రకం మోసం అనమాట ఇది. ఆటోలల్లో దొంగలు ఆ, చేస్తున్న దొంగతనాలు అనమాట. ఇది తెనాలిలో జరిగింది ఏరియా, దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలిసిందనమాట. ఏం చేస్తారంటే ఇప్పుడు ఆటో ఉందనుకోండి, ఆటోలో నలుగురు వస్తారనమాట. వచ్చేసి ఇద్దరు కిందకి దిగుతారు. దిగి ఆటో అక్కడ ఉంటుంది, ఆటో మన పక్కన పెట్టుకుంటారు. అక్కడ ఒక ఇద్దరు ఉంటారు అనమాట, డ్రైవర్ ఇంకో అతను. ఇద్దరేమో కింది దిగుతుర్రు. దిగి ఏం చేస్తారంటే ఇప్పుడు మనం నిలబడున్నాం అనుకోండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా, అడికొచ్చేసి ఎక్కడికి పోవాలని క్యాజువల్గా అడుగుతారనమాట. అడిగి ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చెప్పినాం అనుకోండి, తెనాలి ఆర్ గుంటూరు వెళ్ళాలనుకోండి, ఒక్క నిలబడ్డప్పుడు ఆ, వీళ్ళు ఫోన్ చేస్తారనమాట. ఎమ్మటే అక్కడ ఉన్నారు కదా డ్రైవరు, అలా ఉన్న ఇంకో అతనికి ఫోన్ చేస్తారనమాట. కొంచెం అసుంటి వచ్చి ఆ, తెనాలి పోతాడంట ఇదని చెప్పేసి. ఇక ఈ ఆటో కరెక్ట్ ఆటో అక్కడికి వస్తుంది. వచ్చేసి తెనాలి తెనాలి తెనాలి, అలా ఉన్న డ్రైవర్ తెనాలి తెనాలి లేకుంటే గుంటూరా ఏదో సమ్ అడుగుతారనమాట. మొత్తుకుంటారు. మొత్తుకున్నప్పుడు మనం ఏమనుకో మనం ఆటోమేటిక్గా ఆటోకి ఎక్కుతాము. ఎక్కినప్పుడు ఈ నలుగురు ఎక్కుతారనమాట. ఈ నలుగురితో పాటు మనం ఎక్కుతాము. ఎక్కినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే మధ్యలోకి తీసుకుపోయి ఆటోమేటిక్గా మన కాడునే గుంజుకొని కొట్టేసి ఆ, కొట్టి ఎలగొడుతురంట. ఇది చాలా జరుగుతుంది ఈ రోజు మెయిన్ అనమాట, ఇది ఇంపార్టెంట్. ఒకసారి ఆటో ఎక్కే వాళ్ళు జాగ్రత్తగా, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఎక్కండి. ప్రజెంట్ ఇది బాగా నడుస్తుంది. ప్రజెంట్ అందరు ఆటో వాళ్ళని అనట్లేను, బట్ కొంతమంది దొంగలు ఇట్లా ప్లాన్ చేసుకొని చేస్తురంట. ఏ, అందుకనే జాగ్రత్తగా మనం ఆటో ఎక్కేటప్పుడు మన విలువైన వస్తువులు ఏదైనా కానీ అసలు మా ఏందనేది ఆలోచించుకొని ఆటో ఎక్కి మన లైఫ్ని కాపాడుకోండి. లేకుంటే ఈ చిల్ల నా కొడుకులు వాళ్ళు ఇదే అవుతుంది అనమాట. జాగ్రత్తగా. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జాగ్రత్త, ఆటో వాళ్ళ దొంగలతో జాగ్రత్త అనమాట ఈ వీడియో.